హలో అండి, నేను మీ Lakshmi. Welcome back to LAKSHMIBASKAR KITCHEN. ఈరోజు మా కిచెన్లో ఎన్ని రొయ్యలు చూసారో చూసారా? ఈ రొయ్యల్ని మీరు ఎప్పుడైనా చూసారా? ఇలాంటి రొయ్యల్ని, ఈ రొయ్యల్ని ఏమని పిలుస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీటిని ఇన్ని రొయ్యలు ఫస్ట్ టైం నేను చూసానండి, ఇలాంటి టైప్ రొయ్యల్ని. వీటి కాళ్ళు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో? ఇవి కదులుతుంటే ఇలా నడుస్తాయన్నట్టు. వీటి కాళ్ళు అంటండి ఇవి చాలా పెద్దగా ఉన్నాయండి కాళ్ళు అయితే. కాళ్ళు పట్టుకుంటుంటే కరుస్తున్నాయి కూడానండి ఇవి. చూసారు కదా, ఇవి బ్లూ కలర్లో ఉన్నాయండి కాళ్ళు. వీటిని అంటండి Kanki royalu అంటారంటండి. ఇవి మా చెరువులో అయితే వచ్చాయి. మా అబ్బాయి నేను వీడియో తీసుకుంటానని చెప్పి తీసుకొచ్చాడు. చూసారా కాళ్ళు ఎలా ఉన్నాయో. వీటి కాస్ట్ అయితేనంటండి కేజీ 400 అంటండి. బాబోయ్, కేజీ 400. ఇవి చూస్తే తలకాయే ఉంది కానీ మధ్యలో కండ అయితే లేదని చెప్పి అన్నానండి నేను. ఇలానే ఉంటాయి ఇవి, కాస్ట్ అంతే అని చెప్పి అన్నాడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.